ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో ప్రదోష సమయం అంటే ఏమిటి, అసలుకి ఆ సమయంలో చేయకూడని పనులు ఏమిటి, ఆ సమయంలో మనం ఏ పనులు చేసినట్లయితే ఇంట్లో ఉండే చికాకులు, దరిద్రము, ఆర్థిక సమస్యలు లాంటివన్నీ కూడా తొలగిపోయి మనకు ఐశ్వర్యము, ఆనందము అనేది ప్రాప్తిస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మీరైతే వీడియోను పూర్తిగా చూసేయండి, చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకోవాలనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సూర్యాస్తమయ సమయానికి ఉండే ముందు అలాగే తరువాత ఒక గంట సమయం అనేది ఉంటుంది కదా, ఆ సమయాన్నే ప్రదోష సమయము, ప్రదోష వేళ అని అంటారు. ఈ ప్రదోష వేళ పొరపాటున కూడా నిద్రపోవడం కానీ, శృంగారం చేయడం లాంటివి కానీ, తప్పుడు మాటలు మాట్లాడడం లాంటివి కానీ, ఇంట్లో ఏడుస్తూ ఉండడం, దుఃఖిస్తూ ఉండడం లాంటివి కానీ చెయ్యకూడదండి. ఇలాంటి సమయంలో శృంగారం అనేది చేయడం వలన కలిగే యొక్క సంతానము రాక్షస ప్రవృత్తి అనేది కలిగి ఉంటుంది. ఈ సమయంలో అర్ధనారీశ్వర స్వరూపంలో పరమేశ్వరుడు మనందరినీ కూడా అనుగ్రహించడానికి ఎంతో ప్రసన్నంతో ప్రపంచమంతా కూడా సంచరిస్తూ ఉంటాడట. అందువల్ల ఇలాంటి వికారపు పనులు అనేవి చెయ్యకూడదు. ఈ సమయంలో పరమేశ్వరుణ్ణి ఆరాధించినట్లయితే ఎవరైతే స్వామిని ఆరాధిస్తారో వారి ఇంట దరిద్రం అనేది తొలగిపోయి ఐశ్వర్యం, ఆనందం అనేది తాండవం చేస్తాయి. ఈ ప్రదోష సమయంలో పరమేశ్వరుణ్ణి ఎలా ఆరాధించాలండి అని అడుగుతారు. చక్కగా స్నానం అనేది ఆచరించి ఇంట్లో దీపం వెలిగించి కూర్చొని రుద్రంతో శివలింగార్చన అనేది చేసుకోవాలి. అంటే మీ దగ్గర పంచామృతాలున్నా సరే, లేకపోతే నీటితోనైనా సరే, చక్కటి శుభ్రమైన నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లను తీసుకొని చక్కగా లింగానికి అభిషేకిస్తూ మీరు రుద్రం అనేది చదువుకోండి. గురోపదేశం లేని వాళ్ళు చదువుకునే రుద్రం మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, ఎందుకంటే రుద్రంకి గురోపదేశం ఉండాలని చాలామంది చదవరు. అందువల్ల గురోపదేశం లేకపోయినా కూడా చదువుకునే రుద్రమంత్రాలు కొన్ని ఉన్నాయండి. అవి మనం ముందు ఒక వీడియోలో చెప్పుకున్నాం కదా, దాని యొక్క లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని ఫాలో అయిపోవచ్చండి. మీకు గురోపదేశం ఉన్నట్లయితే రుద్రం నమకం చమకం చదువుకోండి. మరి ఇవేమీ మాకు రావండి అని అనుకునే వాళ్ళైతే చక్కగా అర్ధనారీశ్వర స్తోత్రము లేదా శివ పంచాక్షరి స్తోత్రము నేర్చుకుని చదువుకోండి. ఇవి చాలా తేలిగ్గా వస్తాయండి. ఈ శివార్చన ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు.
మీరు ఇంట్లో చేసుకోకపోయినా మీకు గుడి కానీ దగ్గరలో ఉందంటే చక్కగా ఈ ప్రదోష సమయంలో గుడికి వెళ్ళి మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. వెళ్ళి స్వామికి నమస్కరించుకొని చక్కగా కూర్చొని శివ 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 అనుకుంటూ వేరే ధ్యాస అనేది లేకుండా చక్కగా స్వామి యొక్క నామాన్ని పఠించుకోండి. అంతే. రోజు ఈ విధంగా చేయండి. మీ ఇంట్లో కలిగే మార్పులు అనేవి మీకు తప్పకుండా మీకు తెలుస్తాయండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫలించి తీరుతుంది. ఈ శివార్చన అనేది ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చండి. లింగ లింగ భేదము కానీ వయస్సు భేదం కానీ ఏది కూడా అవసరం లేదు. కానీ దీనికి ఒక్కటి పాటించాల్సిన నియమం అనేది ఉంది అండి. మీరు ఎవరికి మంచి చేయకపోయినా పర్లేదు, కానీ చెడు మాత్రం ఎవ్వరికీ కూడా చెడు చేయకూడదు. ఎవరిని నిందించి వారి యొక్క మనస్సు అనేది కూడా బాధ పెట్టకూడదు. ఇదే మనం పాటించవలసిన నియమం. ఎందుకంటే అంతటా అన్నింటా పరమేశ్వరుడే ఉన్నాడని మనం చదివే రుద్రానికి అర్థం. అది తెలిసి కూడా మనం ఇలాంటి తప్పుడు పనులను చేస్తే శివుణ్ణి నిందించినట్లే అవుతుంది కదా, ఎదుటివారిని నిందించినట్లయితే. అలా చేస్తే మీరు ఎన్ని పూజలు చేసినా కూడా వృధానే అవుతాయండి. అందువల్ల గుర్తుంచుకోండి, ఎవ్వరి మనసు కూడా బాధ పెట్టకూడదు, ఎవ్వరిని నిందించకూడదు. మీరు మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం చేయకండి. ముందు ఒక వీడియోలో మనం అర్ధనారీశ్వర స్తోత్రం యొక్క వ్యాఖ్యానం కూడా చెప్పుకున్నాం కదా, దాని యొక్క లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అందులో అర్ధనారీశ్వర స్తోత్రము దాని యొక్క అర్థం కూడా ఉంది. అర్థం తెలుసుకొని మనం చదివినట్లయితే మన పూజలు అనేవి తప్పక ఫలిస్తాయి. నిజంగా చెప్తున్నానండి, ఈ ప్రదోష సమయంలో శివార్చన చేస్తే మన కుటుంబము సంతోషంగా ఉంటుంది. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.